ఇక్కడ స్కాన్ చేసి నెంబర్ కొట్టి మరి ఎంటర్ చేయాలనుకుంటా. ఎంటర్ చేయగానే లాక్ అన్లాక్ అవుతుంది అనుకుంటా. ఇక్కడ బాగుంది ఇది. జయలలిత గారి ఘాట్. చాలా మంది అయితే ఫోటోలు దిగుతున్నారు. ఇక్కడ తినడానికి చూడండి బజ్జీలు ఎంత పెద్దగా ఉన్నాయో. అండ్ అక్కడ చూడండి మిరపకాయలు అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి. చూడండి అన్ని చేపలే, ఏ చేప అంటే ఆ చేప ఫ్రై చేసి ఇస్తాడు మనకు. ఒకసారి నిలబడు. జయలలిత గారు సినిమా ఫీల్డ్కి వచ్చిన తర్వాత అండ్ ఇప్పుడు ఈ హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ప్రస్తుతం చెన్నైలో ఉన్న merinabeach దగ్గర. ఈ బ్లాగ్ లో మొత్తం merinabeach, ఇంకా merinabeach అందాలు ఇంకా ఏమేమి ఉంటాయి అనేది మొత్తం ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. ఇంకా merinabeach పక్కన మన జయలలితది ఇంకా ఎంజి రామచంద్రన్ గారి మెమోరియల్ కూడా ఉందన్నమాట. వాళ్ళిద్దరు మెమోరియల్ చూద్దాం. ఇంకా అట్లనే ఎదురుగ్గా మనకు ఎంఏ చిదంబరం cricketstadium కూడా ఉంది. ఆ cricketstadium కూడా చూద్దాం. ఏమో ఐపీఎల్ స్టార్ట్ అవుతుంది అనుకుంటా. మరి ఈ cricketstadium అనేది ఇంకేమైనా అరేంజ్మెంట్స్ అట్లాంటివి ఏమైనా జరిగినాయో కూడా ఒకసారి అట్లా పోయి చూసి వద్దాం. వీడియో అయితే చాలా బాగా అద్భుతంగా ఉండబోతుంది. ఈ వీడియో అయితే మీరు కొంచెం లాంగ్ ఉన్నా కూడా లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఎందుకంటే merinabeach అనేది కలర్ఫుల్ గా ఇంకా బ్యూటిఫుల్ గా అయితే చూపించబోతున్నా. అండ్ ఈ వీడియో లైక్ చేసి పూర్తిగా ఎంజాయ్ చేయండి. కార్ పార్కింగ్ మొత్తం అటు సైడ్ లో ఉంది. అండ్ ఇదంతా కూడా బీచే. ముందుకు వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాం ఏమేమి దొరుకుతాయి ఈ బీచ్ లో, ఇంకా అట్లనే ఏమేమి కనిపిస్తాయి అన్ని కూడా నేను మీకు చూపిస్తా. బండి పార్కింగ్ దగ్గర నుంచి కొంచెం ముందరకు వచ్చిన తర్వాత ఇక్కడనైతే ఫ్రీ టాయిలెట్స్ ఉన్నాయి. మనం ఏం పే చేయనక్కర్లేదు, ఫ్రీగా వెళ్ళొచ్చు అన్నమాట. ఇప్పుడు నేను merinabeach కు ఎంట్రింగ్ లో ఉన్నా. ఇక్కడ లెఫ్ట్ సైడ్ మన వెనకాల అటు సైడ్ మన కార్ పార్కింగ్ అయితే చేసుకున్నాం అనమాట. అక్కడి నుంచి కొంచెం ముందరకు వచ్చినాం. అండ్ ఇది మొత్తం ఎంట్రన్సే. ఇక్కడ ఆటోలల్లో ఎక్కి ఇక్కడికి వస్తూ ఉంటారు అనమాట. ఇక్కడ నుంచి అటు సైడ్ వెళ్తారు, అది ఎంట్రన్స్ అనమాట merinabeach కి. అక్కడ వెనకాల ఉన్నది మొత్తం మన jayalalithamemorial ఇంకా ఇవన్నీ ఉన్నాయి అన్నమాట వెనకాల. అవి తర్వాత చూసుకుందాం. ఇప్పుడైతే మనం స్టేడియం దగ్గరికి పోదాం. స్టేడియం వచ్చేసి ఈ రోడ్లో ఉంటుంది అనమాట. అండ్ బయట నుంచి చూడడం కాబట్టి ఒక రెండు నిమిషాల్లో పని అది. అది చూసుకొని వచ్చి అండ్ jayalalithamemorial దగ్గరికి ఇంకా అట్లనే ఇటు merinabeach అయితే చూసుకుందాం. ఆ రోడ్ అవతలి పోవడానికి జీబ్రా క్రాసింగ్ అన్నమాట. ఇవి మనం చిన్నప్పుడు చాలాసార్లు చదువుకొని ఉంటాం. ఈ జీబ్రా క్రాసింగ్ మనకి ఎప్పుడైతే సిగ్నల్ పడుతుందో అప్పుడు నడుచుకుంటూ పోతే అయిపోతే, ఎక్కడి నుంచి పడితే అక్కడి నుంచి పోతే అది కరెక్ట్ కాదు. ఇగో ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇది ఇదే లోకల్ బస్సు. మన దగ్గర మెట్రో బస్సులు అంటాం కదా, అట్లనే ఉన్నది సేమ్ అది. సిగ్నల్ అయితే పడ్డది అటు సైడ్ అండ్ ఇటు సైడ్ అయితే పడ్డది. అండ్ కొంచెం చూసుకుంటూ వెళ్ళాలి.
This is the zebra crossing. ఇటు సైడ్ కూడా పడ్డాయి, వస్తూనే ఉన్నాయి. తొందర తొందర వెళ్ళాలి. ఇప్పుడు మనకు స్ట్రేట్గా కనిపిస్తుంది merinabeach ఎంట్రన్స్. అండ్ అవైతే మాత్రం మెమోరియల్స్ అన్నమాట. అండ్ మనమైతే ఇప్పుడు స్టేడియం, క్రికెట్ స్టేడియం దారిలో అంటే రోడ్లో ఉన్నామన్నమాట. అటు చూసుకొని ఇటు వస్తానని చెప్పినా కదా. ఇప్పుడు మనకు కనిపిస్తున్నదే స్టేడియం. మొత్తం గొడుగులు గొడుగులు ఉన్నది కదా. అది వర్షం వచ్చినప్పుడు ఆడియన్స్ కూర్చుంటారు కదా, వాళ్ళు తడవకుండా. అండ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఇంకోటి ఉన్నది, అది వచ్చేసి మెట్రో. ఆ మెట్రో నుంచి చూడడం, ఇంకా అట్లనే ఆ మెట్రో మన స్టేడియంకి వచ్చే వాళ్ళు కూడా అక్కడి నుంచి వస్తారు అనుకుంటా. ఇదే ఆ రోడ్డు మొత్తం. ఇటు సైడ్ వెళ్తే merinabeach అండ్ ఇటు సైడ్ మన స్టేడియం రూట్ అన్నమాట. ఇక్కడ మనకు చూసుకుంటే ఇక్కడ thirteen fourteen fifteen sixteen seventeen అని కొన్ని కొన్ని నెంబర్లు ఉన్నాయి కదా. గేట్ నెంబర్లు క్లియర్గా రాసి ఉంది, Tata I P L two thousand twenty four M S C stadium అని చెప్పి. అండ్ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి ఏమైనా మారితే మారొచ్చు. మరి మనం ఒకవేళ మనమైతే రాము, వాళ్ళు వస్తే మారితే చూపిస్తా. ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి గేట్లు అన్నమాట. అండ్ ఇక్కడ చూడండి ఎయిట్ లోవర్ అప్పర్ అని చెప్పి ఏమో రాసింది, కానీ ఇక్కడ చూడండి గేట్ నెంబర్ ఎయిట్ అని ఇట్లా ఉంటాయి అన్నమాట. ఎటు సైడ్ ఏ గేటు ఏందనేది ఎప్పటికప్పుడు మారుస్తారు అనుకుంటా, మరి చూసుకోవాలి వచ్చి. మెయిన్ ఎంట్రన్స్ అనుకుంటా. ప్లేయర్స్ కానీ ఇంకా పెద్ద పెద్దోళ్ళు కానీ ఈ రూట్లో వెళ్తూ ఉంటారు, వస్తుంటారు కావచ్చు. ఇక్కడ చూడండి ఇప్పుడే డోర్ తీసిర్రు, మరి లోపలికి మనకైతే పర్మిషన్ ఉండదు. నేను అడిగి చూసినా పర్మిషన్ లేదంటున్నారు. లోపలికి అయితే కొంచెం బయట బయట చూసి వస్తా అంటే కూడా అసలు లేదు లేదంటున్నాడు. ఇట్లుంటది అన్నమాట. లోపలికి అయితే అలో ఉండదు, ఓన్లీ టికెట్ తీసుకొని మ్యాచ్ రోజు లోపలికి పోవాల్సిందే. కొంచెమన్నా లోపల చూపిద్దాం అనుకోని ట్రై చేసినా కానీ అది కావట్లేదు అసలే. ఇప్పుడు నేను గేట్ నెంబర్ ట్వెల్వ్ దగ్గరికి వచ్చిన. అండ్ ఇక్కడ చూస్తే the Tamil Nadu cricket association అని రాసింది. ఇందులో నుంచి లోపలికి అలో లేదంట, ఓన్లీ ఈ గేట్ వరకే అన్నాడు. అండ్ లోపలికి పోదా అంటే కూడా వద్దు వద్దు ఈ గేట్ నుంచే తీసుకోమని అయితే చెప్పిండు అన్నమాట. అండ్ అక్కడ మొత్తం మనకు కనిపిస్తున్నాయి కదా సీట్లు అట్లుండే అన్నమాట, అప్పర్ అండ్ లోవరు. లోపలికి ఎంత అడిగినా కూడా పంపిస్తలేడు. ఒకరోజు వీలుంటే మనం ఏ రోజైనా మ్యాచ్ ఉంటే ఖచ్చితంగా టికెట్స్ బుక్ చేసుకొని అయినా లోపల చూపించే ప్రయత్నం చేస్తా. ఇదన్నమాట స్టేడియం అయితే. ఇక్కడ సర్వీస్ రోడ్ ఏమంటే వస్తుంటే ఈ సైకిల్స్ కనపడ్డాయి. అండ్ ఇక్కడ సైకిల్స్ మీద స్మార్ట్ బైక్ అనేది ఒకటి ఉంది. అంటే ఇది ఒక యాప్ అనుకుంటా, డౌన్లోడ్ the app అంటే ఆడ స్కాన్ చేసి యాప్ డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ ఒక నెంబర్ ఉంది ప్రతి సైకిల్ వెనక బైక్ నెంబర్ అంట ఇది. ఇక్కడ స్కాన్ చేసి నెంబర్ కొట్టి మరి ఎంటర్ చేయాలనుకుంటా. ఎంటర్ చేయగానే లాక్ అన్లాక్ అవుతుంది అనుకుంటా. ఇక్కడ బాగుంది ఇది. మొత్తం దుమ్ము బట్టి దుమ్ము బట్టి ఉన్నాయి, ఎవరు వాడట్లేరు అనుకుంటా ఇవన్నీ. అండ్ ఇక్కడ తీసుకొచ్చి ఇందులో పెడితే ఫిట్గా ఉంటాయి అండ్ ప్లస్ లాక్ అవుతాయి అనుకుంటా. మరి గంటకు ఎంత ఉంటుందో ఆ యాప్ డౌన్లోడ్ చేస్తే మనకు తెలుస్తుంది అనుకుంటా గంటకి ఇంత అని చెప్పి. ఫస్ట్ ఎప్పుడైతే ఆ నెంబర్ కొడతామో ఆ నెంబర్ కొట్టిన దగ్గర నుంచి మళ్ళీ తీసుకొచ్చి అక్కడ పార్కింగ్ చేసి మళ్ళీ ఆ నెంబర్ కొడితే లాక్ అవుతుంది అనుకుంటే అప్పటి వరకు మరి ఎంత ఛార్జ్ చూపిస్తుందో మనకు కూడా తెలియదు. అక్కడ మనం సర్వీస్ రోడ్లో నడుచుకుంటూ వస్తుంటే నాకు అది కనిపించింది. ఇదే స్టేడియం రోడ్లో ఇక్కడ మనకు యూనివర్సిటీ ఆఫ్ మద్రాస్ అని ఉంటుంది అనమాట. చూపిస్తాం మీకు కూడా. ఇక్కడ కనిపిస్తుంది కదా యూనివర్సిటీ ఆఫ్ మద్రాస్ చెపాక్ చెన్నై ఇక్కడ పిన్ కోడ్ ఉంది six double zero double zero five అని. అండ్ ఇదంతా కూడా అటు merinabeach కి వెళ్తుంది అన్నమాట స్ట్రైట్గా. అండ్ ఇక్కడ కొన్ని కొన్ని ఐరన్ రాడ్స్ పెట్టారు. ఎంయు ఎంయు అని ఉంది. ఈ ఎంయు ఎంయు అంటే మద్రాస్ ఆఫ్ యూనివర్సిటీ అనుకుంటా. మన దగ్గర కాకతీయ యూనివర్సిటీ, ఇంకా అట్లనే జేఎన్టీయూ, అట్లా కొన్ని కొన్ని యూనివర్సిటీలు ఉన్నాయి కదా. సేమ్ ఇప్పుడు మనకు కనిపించిన యూనివర్సిటీ కూడా సేమ్ అట్లే అన్నమాట, madrasuniversity. ఇంకా అట్లనే నేను మీకు చూపిస్తా యూనివర్సిటీ. ఇక్కడ కనిపిస్తుంది కదా, సేమ్ మనకు ఒక పాత కట్టడాలు కనుక ఎట్లుంటాయో సేమ్ అట్లనే ఉన్నాయి. అంటే ఇది చాలా ఎప్పటిదో యూనివర్సిటీ. సేమ్ మనకు అసెంబ్లీ ఇంకా కొన్ని కొన్ని మన హైదరాబాద్లో ఉన్నాయి కదా, సేమ్ అట్లనే ఉన్నది. ఆ టైప్లోనే కట్టిరన్నమాట ఇది కూడా యూనివర్సిటీ వచ్చేసి. అండ్ ఇక్కడ నుంచి అది మెయిన్ మెయిన్ రోడ్ అన్నమాట. అండ్ అక్కడి నుంచి ఇటు కిందికి వెళ్తే మనకు బీచ్ రోడ్డుకి వెళ్తాం కావచ్చు. ఇంతసేపు ఎట్లయితే మెట్లు దిగినామో సేమ్ అట్లనే మళ్ళీ మెట్లు ఎక్కుకుంటూ పైకి ఎక్కుతున్నాం. అంటే మనకు రోడ్డు పైనుంచి దాటకుండా ఎట్లాంటి ఇబ్బంది లేకుండా మనకి ఇది అండర్ గ్రౌండ్ వేసిర్రు అనుకుంటా. బాగుంది ఇది. ఇక్కడ కనిపిస్తుంది కదా, అదేమో రోడ్డు అండ్ ఇదేమో కింది నుంచి అనమాట. భలేగా ఉంది ఇది మాత్రం. ముందు ఒక మంచి స్టాచ్యూ అయితే ప్లేస్ చేసిర్రు. ఇక్కడ పైకి ఎక్కిన తర్వాత ఒక అమ్మ చూడండి బాగా అల్లుతుంది, అసలు అద్భుతంగా అంటే అద్భుతంగా ఉంది. అండ్ వెరైటీగా ఈ కనకాంబరం పూలు ఒకటే తెలుసు, ఇంకా ఈ మల్లెపూలు ఒకటే తెలుసు మనకు. ఈ పూలు కలర్ వేసిర్రు అనుకుంటా ఇక్కడ, కానీ బాగున్నాయి. ఆ వైట్ దారానికి అమ్మ ఇందులో కలర్లో ముంచుతున్నట్టుంది, కానీ సూపర్ ఉన్నాయి. ఈ గులాబీ పూలు మధ్యలో ఉన్నాయి. వెరైటీ వెరైటీగా చూడబోతున్నాం మనం అయితే. ఇప్పుడు మనం జయలలిత గారి మెమోరియల్ చూడబోతున్నాం. ఇక్కడ పోతుంటే మనకు స్వీట్ కార్న్, ఇంకా అట్లనే పండ్లు, ఇక్కడ చూడండి మామిడికాయలు అవి ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టిరన్నమాట ముందు. ఇదంతా తమిళ్లో రాసిర్రు, ఏందో మనకు కూడా తెలియదు, ఎందుకంటే అది రాదు కదా. అండ్ ఇక్కడ ఆర్చ్ మాత్రం చాలా పెద్దగా కట్టిర్రు. ఇక్కడ గుర్రం బొమ్మ అండ్ ఇది వచ్చేసి అవుట్, కానీ అవుట్కి మొత్తం గేట్లు వేసేసారు. అండ్ అది ఇన్ను. లోపల పోయి చూద్దాం మెమోరియల్ ఎట్లుందో. ఇక్కడ చూడండి ఎంత విశాలంగా ఉందో, చాలా మంది వచ్చిపోతున్నారు ఇక్కడికి. అండ్ నేను చెప్పినా కదా ఎంజి రామచంద్రన్ అని ఇటు సైడ్ కనిపిస్తుండు ఎంజి రామచంద్రన్ గారు. ఇంకా అట్లనే పక్కన జయలలిత గారు. దగ్గర పోయి చూద్దాం. ఎంజి రామచంద్రన్ గారు ఈ tamilnadu కు సీఎం అయ్యారు, ఇంకా అట్లనే జయలలిత గారు కూడా సీఎం అయ్యారు. కాకపోతే ఎంజి రామచంద్రన్ గారు కొంచెం ఫస్ట్ అయ్యారు అండ్ తర్వాత జయలలిత. వాళ్ళిద్దరి మెమోరియల్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇద్దరి స్టాచ్యూల ముందు అయితే ఇక్కడ కొంచెం వాటర్ వాటర్ పాండ్ లాంటిది అయితే ఒకటి ఉన్నది. మరి ఇప్పుడైతే ఏం నడుస్తలేదు, నైట్ టైంలో రన్నింగ్ అవుతుంది అనుకుంటా. జయలలిత గారు నైన్టీన్ ఫార్టీ ఎయిట్ లో పుట్టారు అండ్ టూ థౌజండ్ సిక్స్టీన్ లో మరణం. అట్లనే ఎంజి రామచంద్రన్ గారిది nineteen seventeen nineteen eighty సెవెన్లో మరణించారు. మెమోరియల్ అయితే చాలా అద్భుతంగా కట్టిర్రు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో మొత్తం పార్క్. మీరు కొంచెమే అనుకోకండి, ఈ మెమోరియల్ అనేది చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు మనకు కనిపిస్తున్నది ఎంజి రామచంద్రన్ గారి ఘాట్. సైడ్ మొత్తం పిల్లర్లు, ఇంకా అట్లనే మధ్యలో వచ్చేసి ఘాట్ అన్నమాట. అండ్ తర్వాత జయలలిత గారిది ఉంటుంది. ఇక్కడ ఫోటో కూడా పెట్టారు. అండ్ అక్కడ కొంచెం దీపం లాంటిది పెట్టారు. ఎనీ టైం ఫైరింగ్ అవుతుంది అనుకుంటది. ఇప్పుడు మనం ఫస్ట్ రామచంద్రన్ గారిది చూసినాం, తర్వాత ఇప్పుడు జయలలిత గారిది చూద్దాం. రామచంద్రన్ గారి దగ్గర ఒక డిజైన్ అండ్ జయలలిత గారి దగ్గర ఒక డిజైన్ లెక్క చేసిర్రు చూడండి. అటు సైడ్ అండ్ రైట్ సైడ్ అంటే left side right side wings లెక్క చేసి మధ్యలో ఇట్లా ఒక గోడ టైప్ వచ్చింది. ఇక్కడ జయలలిత గారి ఘాట్కు లెఫ్ట్ సైడ్లో ఇక్కడ అమ్మ మ్యూజియం కూడా ఉంది. అందులో జయలలిత గారి ఫొటోస్ ఇంకా అట్లనే ఏమేమి చేసిర్రు, వాళ్ళ జయలలిత గారి బయోపిక్ కూడా ఉంటుంది అనుకుంటా. ఇక్కడ చూడండి, ఇదే జయలలిత గారి ఘాట్. చాలా మంది అయితే ఫోటోలు దిగుతున్నారు. ఇక్కడ కూడా జయలలిత గారి ముందు ఇక్కడ ఫైర్ అవుతుంది, దీపం లాగా పెట్టారు. ఎనీ టైం అట్లనే ఉంటుంది అనుకుంటా. అండ్ బాగుంది ఇక్కడ కూడా డిజైన్. ఇప్పుడు మనం అమ్మ మ్యూజియంలోకి ఎంటర్ అయిపోతున్నాం. జయలలిత గారి జీవిత విశేషాలన్నీ ఇందులో ఉన్నాయి. ఫస్ట్ అయితే ఒక ఆర్ట్ ఉంది, ఆర్ట్ ఇమేజ్. అండ్ తర్వాత జయలలిత గారు సినిమాలో యాక్టింగ్ చేసినప్పుడు ఫొటోస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి మొత్తం అవే జయలలిత గారి స్టాచ్యూ. ఇంకా అట్లనే ముందు కూడా అవే ఇమేజెస్ ఉన్నాయన్నమాట. సినిమాలో యాక్టింగ్ చేసిన టైంలో ఉన్న ఇమేజెస్ ఇవన్నీ కూడా. జయలలిత గారి లైఫ్ స్టైల్ అనేది మనకి ఆరు ఇమేజెస్ చూస్తే ఒక ఐడియా వస్తుంది. ఫస్ట్ మనకు కనిపిస్తున్న ఇమేజ్ అనేది జయలలిత గారు చిన్న వయసులో ఉన్నప్పుడు, ఆ తర్వాతది స్కూల్కి వెళ్తున్నప్పుడు, స్లోగా జయలలిత గారు సినిమా ఫీల్డ్కి వచ్చిన తర్వాత, అండ్ ఇప్పుడు ఈ శారీ ఇమేజ్ దగ్గర నుంచి జయలలిత గారు పొలిటిక్స్లోకి ఎంటర్ అయ్యి అండ్ లాస్ట్ పిక్చర్ కనిపిస్తుంది కదా మనకు, ఆ ఇమేజ్ అనేది సీఎం అయిన తర్వాత ఇమేజ్ అన్నమాట. ఈ టోటల్గా ఈ ఇమేజెస్ చూస్తే జయలలిత గారి లైఫ్ స్టోరీ అనేది సింపుల్గా అర్థమైపోద్ది. ఇక్కడ చాలా మంది కూడా జయలలిత గారి ఇమేజెస్ దగ్గర ఫొటోస్ దిగుతున్నారు, చూసుకుంటే కనిపిస్తుంది మనకు. అండ్ ఇవన్నీ కూడా ఆ ఇమేజెస్ అన్నమాట. చాలా బాగుంది మ్యూజియం. ఇక్కడ ఒక ఇమేజ్ చూడండి, జయలలిత గారు మరణించిన తర్వాత అంత్యక్రియలకు జనాలు చాలా మంది హాజరయ్యారన్నమాట. ఒక్కసారి ఈ విజువల్స్లో కనిపిస్తుంది. మనం ఫస్ట్ వచ్చినప్పటి నుంచి వెళ్ళి ఒక ఆర్చ్ తీసినాం కదా, ఆ ఆర్చ్ దగ్గర నుంచి మొదలు పెడితే అండ్ ఇక్కడ లాస్ట్ పిక్ కనిపిస్తుంది కదా మీకు, ఈ ఆర్కిటెక్ట్ వరకు జనాలు ఉన్నారన్నమాట. అప్పుడు జయలలిత గారి అంత్యక్రియల కోసం ఇంతమంది వచ్చారు ఆ టైంలో. మెమోరియల్ నుంచి అయితే బయటకు వచ్చినాం, merinabeach లోకి అయితే పోదాం. ఎట్లుంది ఏందనేది మొత్తం చూద్దాం. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడ్ లో అదే జయలలిత గారి మెమోరియల్, ఇంకా అట్లనే ఎంజి రామచంద్రన్ గారి మెమోరియల్ అయితే ఇదంతా అదే అన్నమాట. మొత్తం షాపులు అయితే చాలా ఉన్నాయి, తినడానికైతే కరువు ఏమాత్రం లేదు ఇక్కడ. ఇక్కడ చూడండి ఫ్రూట్స్, ఇంకా అట్లనే చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఇంకా అక్కడ గప్చూప్లో బండి చాలా ఉన్నాయి తినడానికైతే. పోతుండే మొత్తం అయ్యే షాపులు. ఇంకా లోపల ఏమైనా ఉన్నాయో చూద్దాం తినడానికైతే. ప్రస్తుతం ఇక్కడనైతే ఇట్లుందన్నమాట. ఇక్కడ చెన్నైకి వస్తే మాత్రం చూడడానికి ఈ ఒక్క ఏరియాలోనే చాలా ప్రదేశాలు ఉన్నాయి. ఇక్కడ పోతే స్టేడియం, ఇంకా నెక్స్ట్ జయలలిత గారి మెమోరియల్, ఇంకా అట్లనే ఎంజి రామచంద్రన్ గారిది, ఆ రెండు ఒక దగ్గరనే ఉన్నాయి. అండ్ ఇక్కడ మాత్రం మనం merinabeach, ఇక్కడికి వస్తే టైం ఏమాత్రం కూడా అర్థం కాదన్నమాట. చూస్తుంటే చూస్తూనే ఉంటాం, చూసుకుంటూ పోతూనే ఉంటాం. ప్రతి ఒక్కటి చూస్తూ చూడాలి చూడాలనుకుంటూ పోతాం. ఆడికి పోతారుకే కొంచెం టైం అయిపోతూనే ఉంటుంది. ఇక్కడ చూడండి, మనకు ముందు మొత్తం ఉసుకనే. ఈ ఉసుకలలో నడుచుకుంటూ పోతుంటేనే షాపులు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మొత్తం స్పెట్స్. ఇంకా పోతే ఇక్కడ చూడండి ఎంత గవ్వల షాపు, మొత్తం గవ్వల గురించే ఉన్నట్టుంది ఈ షాప్ మొత్తం. గవ్వల దండలు, ఇంకా స్వెటర్స్, డ్రెస్సెస్ ప్రతి ఒక్కటి ఉన్నాయి ఇక్కడ. వచ్చిన దగ్గర నుంచి మొత్తం ఉడకపోసినట్టే ఉంది, ఎండ కొట్టట్లేదు. అండ్ వెదర్ మాత్రం చాలా కూల్గా ఉంది, అయినా కూడా ఉడకపోస్తుంది. ఎందుకంటే సముద్రం దగ్గర ఉండడం వలన, మరి లేకపోతే ఏందనేది అర్థం కావట్లేదు. వెళ్తుంటే మధ్యలో ఇక్కడ మనకు పానీపూరి షాప్ కనిపించింది. అండ్ టేస్ట్ చేసి చూద్దాం ఎట్లుంది ఏందనేది. మనోడు ఆల్రెడీ ఆర్డర్ అయితే ఇచ్చిండు. మనం కట్లైట్ రెండు కట్లైట్ అయితే చెప్పిన, అండ్ సమోసా ఒకటి అదొకటి అదొకటి అయితే వేసి ఇస్తారు. మన దగ్గర ఉన్నట్టే ఉంటుందా ఇంకా డిఫరెంట్గా ఉంటుందా టేస్ట్ చేసి చెప్తా. ఈ షాప్లో నుంచి చూస్తే ఇటు సైడ్ కూడా బీచ్ కనిపిస్తుంది. ఇదంతా కూడా ఇది ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది ఈ బీచ్ అనేది మొత్తం తర్వాత చెప్తాను నేను మీకు. వచ్చిందట మన ఏక్ మినిట్ ఏక్ మినిట్ బస్ ఇంకో పడు. ఇవన్నీ బొంగులు, ఇంకా మంచి మంచి వెరైటీ ఉల్లిగడ్డలు కూడా వేసిండు. మరి కట్లెట్ మాత్రం టేస్ట్ బాగుంది. ఒక ప్లేట్కి వచ్చేసి ఫార్టీ రూపీస్ ఛార్జ్ చేసిండు, పర్లేదు, సేమ్ మన దగ్గర తిన్నట్టే ఉంది. ఇక్కడ తినడానికి చూడండి బజ్జీలు ఎంత పెద్దగా ఉన్నాయో. అండ్ అక్కడ చూడండి మిరపకాయలు అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి. ఇంకా ముందడికి పోతే అట్లనే ఇక్కడ ఆలుగడ్డ, ఒకటే ఆలుగడ్డతోని, ఇది ఒకటే ఆలుగడ్డ, ఈ ఆలుగడ్డను మంచిగా కట్ చేసి మనోడు నూనె లేపినట్టుండు. ఇంకా ఇటు సైడ్ రైట్ సైడ్ చూడండి అన్ని చేపలే, ఏ చేప అంటే ఆ చేప ఫ్రై చేసి ఇస్తాడు మనకు. చలో ఇంకా చాలా చాలా చేపలు ఉన్నాయి, మామూలుగా లేవు. అన్నిటి కారం పూసి రెడీగా పెట్టిండు, ఎవరికి ఏది కావాలంటే అది ఇస్తూనే ఉంటాడు. ఇంకా ముందు కూడా చాలా ఉన్నాయి అట్లాంటివి. ఇప్పుడు నేను వచ్చింది ఆ షాప్లో సందుల నుంచి వచ్చినా అనమాట. ఇప్పుడు మీకు స్టేడియం కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి ఇప్పుడు నేనున్నది మొత్తం బీచ్ ఏరియా. చూస్తున్నారు కదా ఎట్లుంది ఒక్కసారి కామెంట్ చేయండి. ఇదే merinabeach. ఇక్కడికి వచ్చినాక చాలా విశాలంగా ఉంది. శంఖాలు, వెరైటీ వెరైటీ శంఖాలు, ఇంకా అట్లనే వెరైటీ వెరైటీ చేపలు తినడానికి ప్రతి ఒక్క వస్తువు అయితే దొరుకుతుంది ఇక్కడ తినడానికి అయితే. మరి ఇక్కడ ప్రైజెస్ ఎంత అనేది మనకైతే ఐడియా లేదు. మొత్తం ఉసుకనే నడిచి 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 మొత్తం విసుకొచ్చింది, నడవలేకపోతున్నా. గుర్రాల సవారీ కూడా ఉన్నది. మరి ఎంతనో కిత్నా బాయ్? తెలుగు తెలుగు వంద రూపాయలు. అవును, గుర్రం సవారు వచ్చేసి ఒక మనిషికి వంద రూపాయలు అంట. మాట్లాడితే కొంచెం తగ్గే అవకాశాలు కూడా ఉండొచ్చు నాకు తెలిసి. మరి నాకు తెలిసి దాదాపు కొంచెం వన్ కిలోమీటర్ హాఫ్ కిలోమీటర్ అయినా తిప్పితే తిప్పొచ్చు. ఈ ఉష్కలల్లా హాఫ్ కిలోమీటర్ చాలా ఎక్కువ. అలలు మాత్రం చాలా స్పీడ్గా వస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఈ బీచ్లో ఒక కుక్క మంచిగా దాని కింద తవ్వుకొని మంచిగా వండుకుంది. సారీ సారీ డిస్టర్బ్ చేసినందుకు. ఇప్పుడు కనిపిస్తున్నదే మనకు మొత్తం merinabeach. ఈ బీచ్ వచ్చేసి దాదాపు పదమూడు కిలోమీటర్ల దాకా ఉంటుంది. అంటే పొడవు అన్నమాట, పదమూడు కిలోమీటర్ల పొడవు ఉంటుంది అన్నమాట merinabeach వచ్చేసి. ఇక్కడి నుంచి మనకు జయలలిత గారి మెమోరియల్, ఇంకా అట్లనే మనకు అక్కడ స్టేడియం కూడా కనిపిస్తున్నాయి, లైట్లు కనిపిస్తున్నాయి కదా, అది స్టేడియం అన్నమాట. అండ్ నేను మీకు లాస్ట్ వీడియోలో చూపించిన పోర్ట్ అని చెప్పి ఇక్కడి నుంచి కనిపిస్తుంది కదా మనకు, అదే పోర్ట్ అన్నమాట. ఇక్కడ నుంచి కొంచెం క్లియర్గా కనిపిస్తలేదు. లాస్ట్ వీడియోలో నేను మీకు పోర్ట్ రోడ్డు పక్కన మన వెహికల్ పెట్టి చూపించిన, మీరు లాస్ట్ వీడియో చూడకపోతే ఒకసారి పోయి చూడండి. అందులో పోర్ట్ అనేది కొంచెం క్లియర్గా చూపించిన. ఇంకా అలలు ఎట్లెట్లు వస్తున్నాయి ఏందనేది మొత్తం కూడా దగ్గర పోయి చూపిస్తా. చాలా మంది అయితే ఈ బీచ్లో ఆడుకుంటున్నారు, కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. చూడండి, చిన్నోళ్ళ కాడి నుంచి మొదలు పెడితే పెద్దోళ్ళ వరకు వచ్చారు ఇక్కడికి. బాబా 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 వామ్మ ఏంది అలలు. వాళ్ళు చూడండి కొంచెం రిస్క్గా ప్లే చేస్తున్నారు. అలా అట్లా ఎప్పుడు కూడా చేయొద్దు. ఇక్కడ చూడండి వీళ్ళు ఫోటోలు దిగుతున్నారు, ఫోటోలు దిగే వాళ్ళు ఫోటోలు, ఇంకా అట్లనే బాబా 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 ఏమన్నా మజా ఉంది అసలు. చూడండి మనోడు కూడా అక్కడ వాటర్లలోకి వెళ్ళిండు. మనోడికి కూడా బాగా ఫోర్స్ మీద వాటర్ వచ్చి తాకుతూనే ఉన్నాయి. చూడండి అటు నుంచి అలా ఎట్లా వస్తున్నాయో, ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంది. ఇప్పటి వరకు వైజాగ్ బీచ్ ఒకటి, అండ్ తర్వాత సెకండ్ వచ్చిన బీచ్ అంటే ఇదే merinabeach. అర్రే అన్న ఇప్పుడే వలేసిండు, ఏమన్నా చేపలు పడితే చూద్దాం. అన్న గుంజుతుండు. ఓ బాబా బాబా చాలా ఘోరంగా వస్తున్నాయి అలలు, చాలా బలంగా. ఏమొచ్చినాయి చేపలు? బాబా బాబా ఏం పర్లే బాబాయ్, ఇదేం పర్లేదు. ఇక్కడ బీచ్ దగ్గర మంచిగా పోలీస్ సెక్యూరిటీ కూడా కొంచెం ఉన్నది. కొంచెం ఎవరైనా లోపలికి పోయినా ఉన్నా కూడా అప్పటికప్పుడు అలర్ట్ కావడానికి కొంచెం అక్కడికి ఇక్కడికి తిరుగుతూనే ఉన్నారు. ఇప్పుడు మనకు అటు సైడ్ కనిపిస్తున్నారు కదా ఒక అన్న, అండ్ ఆ అన్న కర్ర పట్టుకొని ఏం చేస్తున్నారు ఏమైతుంది అని ప్రతి ఒక్కటైతే గమనిస్తున్నారు అన్నమాట. సెక్యూరిటీ కూడా ప్రాబ్లం లేదు, చూసుకుంటూనే ఉన్నారు. ఇంకా చాలా మంది అయితే ఇక్కడ కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు అలలని. కొంతమంది అయితే అందులో బోరుతున్నారు. అందులో పోయి నిలబడితే ఒక్కసారి అలలు వచ్చి మళ్ళీ పోయేటప్పటికి కింద ఉన్న ఇసుక మొత్తం కాళ్ళ కింద ఉన్నది కూడా గుంజుకపోతుంది. అట్లా మనిషి నిలబడ్డప్పుడు స్టేబుల్ ఉండలేడు అన్నమాట. అలలు వచ్చి మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోయేటప్పుడు నాకు కొంచెం మధ్యలో మధ్యలో కొన్ని కొన్ని బోట్స్ కనిపిస్తున్నాయి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి అన్నట్టు. ఇప్పుడు మనకు ఎదురుగా అక్కడ ఒకటి కనిపిస్తుంది. బోట్స్ అక్కడ దూరంగా ఉన్నాయి. చేపలు పట్టడానికి వాళ్ళు వీళ్ళు పోతారు కావచ్చు అటు సైడ్ నుంచి. ఇక్కడ నుంచి పోవడం అంటే కష్టం. కానీ ఇక్కడ చూడండి, ఈ బీచ్ లో మంచిగా బాగా ఆడుకుంటుండు. సీ this side చూడు, ఒకసారి నిలబడు చూడు. వీళ్ళు చూడండి ఇద్దరు పిల్లలు, మరి అన్నవాళ్ళు వీళ్ళందరూ బీచ్కి వచ్చినట్టు వాళ్ళ పిల్లలు అనుకుంటా. చూడండి ఎట్లా మొత్తం ఉసుక ఉసుక అయిపోయిండు, చూడమంటే కూడా చూస్తలేడు. చూడండి మొత్తం ఉసుక లెక్క అయిపోయింది వాళ్ళు. ఈ అన్న వాళ్ళది గుజరాత్ అంట. మనం ఎక్కడన్నా అని అడిగితే గుజరాత్ అని చెప్పిండు. ఇంకా అట్లనే మీ ఛానల్ పేరు చెప్పండి అది అని చెప్పి ఛానల్ పేరు కూడా కొట్టిండంట. అయితే నేను గుజరాత్లో ఎక్కడని అడిగితే వదోదర అని చెప్పిండు. మనం మన బండి మాడిఫికేషన్ చేసింది కూడా అక్కడనే కదా. Okay bye.
Okay, thank you, thank you. Best of luck, best of luck, best of luck.
మిలేగా మళ్ళీ వెళ్తామని చెప్పిన, మళ్ళా గుజరాత్కి ఎప్పుడు వెళ్తామో చూద్దాం. గాలి మాత్రం మామూలుగా వస్తలే, ఇంత గాలి వచ్చినా కూడా ఉడకపోస్తూనే ఉంది. ఇప్పుడు నేను బీచ్ ఎండింగ్ లోకి వచ్చిన, అటు సైడ్కి పర్మిషన్ లేదంట, అటు సైడ్ పోనిస్తలేడు. ఇక్కడ కనిపిస్తుంది కదా ఒక సెక్యూరిటీ, అటు సైడ్ పోవద్దని చెప్పి విజిలేసి ఎవరిని కూడా పోనిస్తలేడు అనమాట. అందుకే ఎవరు కూడా లేరు ఇటు. ఇంకట్లనే మనకు కనిపిస్తున్నాయి కదా స్టోన్స్ అనేటి. ఈ స్టోన్స్ అనేటివి మనకు ముంబైలో కూడా ఉంటాయి. ఈ స్టోన్స్ పేరు టెట్రా పాండ్స్ అంటారు. మనకు నార్మల్ రాళ్ళు వేస్తే ఆ రాళ్ళకి ఈ వాటర్ అనేటి తాకి పైకి ఎగురొస్తాయి అని చెప్పి ఇట్లాంటి స్టోన్స్ అనేటి అరేంజ్ చేస్తారన్నమాట బీచ్ పక్క ఎమ్మటి. ఇక్కడ ఎవరు లేరు. ఇంకా అట్లనే ఇక్కడ నుంచి మొదలు పెడితే దాదాపు ఒక మన ఫోన్ జూమ్ వస్తుందో రావట్లేదు అక్కడ దాకా, అక్కడ దాకా కూడా మనుషులే ఉన్నారు. చాలా రష్ ఉంది ఇక్కడ. ప్లేస్ మనకు ఏరియా ఎక్కువ ఉండడం వల్ల మనకు అట్లా కనిపిస్తలే, కానీ కొంచెం ఫ్రీగా కనిపిస్తుంది మనకు చూడడానికి. కానీ చాలా మందే వచ్చిర్రు. chennaibeach అంటే చాలా పెద్దది కదా merinabeach. నేను మీకు ఇంతకుముందు చెప్పిన కదా ఇక్కడ కొంచెం సెక్యూరిటీ బాగానే ఉంటుందని చెప్పి. ఇక్కడ చూడండి మనకు పోలీస్ బండి కూడా ఉంది. సడన్గా ఏమన్నా అయినా కూడా అప్పటికప్పుడు యాక్షన్ తీసుకోవడానికి మనోళ్ళు అందుబాటులో ఉన్నారన్నమాట. ఆల్రెడీ చీకటి అయిపోతుంది. మనం ఇప్పుడు వచ్చినాం. దాదాపు ఈ మెరీనా బీచ్లోనే రెండు నుంచి మూడు గంటల వరకు స్పెండ్ చేసినాం. బీచ్ నుంచి రిటర్న్ అయిపోయినా ఇక్కడ మనం వస్తుంటే మధ్యలో చూడండి చాలా ఖాళీ ప్లేస్ కనిపిస్తుంది ఇక్కడ. అటు సైడ్ మొత్తం కొంచెం రష్ ఎక్కువ ఉంది, అంటే కొంచెం వాటర్ వస్తాయి, కొంచెం ఆనందం ఉంటుంది కదా అలా బొరుతుంటే, అందుకే అటు సైడ్ ఎక్కువ ఉన్నారు. ఇటు సైడ్ మాత్రం ఫుల్ ఖాళీగా ఉన్నది, చూస్తున్నారు కదా. అండ్ అట్లనే ఇంకోటి ఏంటంటే ఇక్కడ సైడ్లకు వచ్చేసి చిన్నపిల్లలకు యాక్టివిటీస్ మన ఆడుకుంటారు కదా, కార్లలో కూర్చొని ఇట్లా తిరగడం అని ఒకటి, గుర్రం బొమ్మలది ఒకటి ఉంది. ఇవన్నీ సైడ్లకు అయితే ఉన్నాయి చిన్నపిల్లలు అయితే. ఇక్కడైతే చాలా విశాలంగా ఉంది. ఇంకా అట్లనే కొంతమంది పండుకునే వాళ్ళు పండుకుంటున్నారు, రెస్ట్ అండ్ కూర్చునే వాళ్ళు కూర్చుంటున్నారు. ఇట్లుందన్నమాట.
మనం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు మీకు కొంచెం చేంజ్ అయింది అనుకుంటా, లైటింగ్ ఫోకస్ గిట్ట. బీచ్లో అయితే చీకటి పడిపోయింది ఆల్రెడీ, లైట్లు కూడా ఆన్ చేసిర్రు, ఒకసారి మీరు చూస్తే కనిపిస్తాయి. ఇంకా నేనైతే ఈ వీడియో ఎక్కడితో ముగిద్దాం అనుకుంటున్నా. మీకైతే ప్రతి ఒక్కటి కళ్ళం కట్టినట్టుగా చూపించిన అనుకుంటున్నా. ఎంజి రామచంద్రన్ గారిది, ఇంకా అట్లనే జయలలిత గారి మెమోరియల్ అయితే మీకు చూపించిన క్లియర్గా. ఇంకా అట్లనే మన స్టేడియం దగ్గర కూడా వెళ్ళి చూపించిన, ఇంకా అట్లనే ఈ merinabeach కూడా ఎట్లుంది ఏందనేది మొత్తం కూడా చూపించిన. చుట్టుపక్కలల్లా ఇంకా అట్లనే ఏం దొరుకుతుంది ఏందనేది అయితే ప్రతి ఒక్కటైతే నేను మీకు క్లియర్గా చూపించిన. ఇంకా అట్లనే మీకు ప్రతి ఒక్క ఏరియా, ప్రతి ఒక్క లొకేషన్, ప్రతి ఒక్క టూరిజం ప్లేస్ అనేది మీకు క్లియర్గా చూపించబోతున్నా tamilnadu మొత్తంలో. నేను ఇంతగానో కష్టపడి నేను మీకు చూపించినందుకు మీరు నాకు చేయాల్సిన విషయం ఏంటంటే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇది ఒక్కటి చేస్తే చాలు, మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా అలాగే ఈ వీడియో ఇక్కడితో ముగిస్తున్నా. మరెన్నో ఇలాంటి మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తానని అనుకుంటున్నా. జై హింద్.